ఫ్రెండ్స్, మా పిల్లోడికి ఈరోజు నేను క్యారేజ్ బాక్స్లోకండి ముందుగా రెండు రెండు లవంగాలు, ఒక చెక్క వేసానండి. ఉల్లిపాయ ఒకటి వేసానండి. ఒక బాక్స్కి ఒక ఉల్లిపాయ సరిపోద్దండి. అంటే ఎగ్ బిర్యానీలా చేసిద్దామని. ఎగ్ బిర్యానీ అంటే ఎగ్ ఉడకబెట్టి వేసేది కాదు, పగలగొట్టి వేసేది. ఇలా చేసి పెడితే పిల్లలు బాగా తింటారండి. వాళ్ళకి టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి తినేస్తారు. పిల్లలకి ఈజీగా మనం చే చేయాల్సిన వంటలండి. తెల్లారుజామున లేచి మనం తొందర తొందర టిఫిన్ బాక్సులు సర్దుతూ ఉంటాము. ఇలా ఫ్రీగా అయిపోయేది, ఈజీగా అయిపోయే కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక టమాటా వేసుకోండి, ఇది బాగా వేగనివ్వండి. వాళ్ళు తినేదానికి కొంచెం బిర్యానీ టేస్ట్ వస్తుందండి. అప్పుడు వాళ్ళు బిర్యానీలా ఫీల్ అవుతా తింటూ ఉంటారు. ఇదిగోనండి, టమాటాలు ఇలా మెత్తంగా అయిపోయినాయి. ఇప్పుడు ఒక్క రొంత అంటే ఒక అర స్పూన్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేయొద్దు. ఇలా వేసి కొంచెం బాగా ఫ్రై అవనివ్వాలి ఆయిల్లోనే. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేయండి. అది మసాలా అనేది పచ్చివాసన పోయేదాకా ఉడికిద్ది అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అదంతా బాగా పచ్చివాసన పోయింది. ఇదిగోండి కారము, పసుపు, అది కొంచెం చికెన్ మసాలా, సాల్ట్ అండి. కారం ఒక అర స్పూన్ చాలండి. చికెన్ మసాలా చూసారు కదా, ఇంతైతే చాలు. అన్నీ వేసేసి బాగా వేపేయాలి. ఇది ఊరికనే కాలిపోద్దండి, అంత పచ్చివాసన ఉండదు, ఊరికనే అయిపోద్ది. పచ్చివాసన పోయింది, కారం కూడా. ఇది కోడిగుడ్డు ఒకటి పగలగొట్టి వేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇలా వేపేయాలి. మీరు కొంచెం సిమ్లో పెట్టి చేసుకోండి, అంటుకొని పోతుంది కింద, మీరు అంటుకోకుండా చూసుకోండి. ఫ్రెండ్స్, నేను ఇంకా స్టవ్ ఆపేసాను. ఆపేసి కొత్తిమీర వేసేసానండి. ఇలా కొంచెం కొత్తిమీర వేసేస్తే స్మెల్ అనేది బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం నిమ్మపండు రసం వేసిండి. ఒక అర ముక్క చాలండి, ఎక్కువ వద్దు. వేసేసి బాగా కలిపేయండి. అంతేనండి, ఇది ఎగ్ బిర్యానీలా ఉంటుందండి. అంటే ఉడకబెట్టిన ఎగ్ బిర్యానీ కాదు, పగలగొట్టి వేసిన ఎగ్ బిర్యానీలా ఉంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుందండి. మీ పిల్లలు కూడా నచ్చుతుంది అనుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.